రామగిరి మండలం నాగేపల్లి గ్రామంలోని ఐకేపీ కొనుగోలు కేంద్రంలో జరిగిన అవకతవకలలో బాధ్యులపై కఠిన చర్యలు ఉంటాయని మంథని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తిరుపతి యాదవ్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు కేంద్రంలో కాంటాలలో తేడాలను రైతులు గమనించడం జరిగిందని తెలిపారు. తూకంలో జరిగిన అవకతవకలపై తాను సంబంధిత అధికారులతో పాటు జిల్లా కలెక్టర్కు నివేదించడం జరిగిందని తెలిపారు. రైతులు వే బ్రిడ్జ్ బిల్లులు తెప్పించాలని చేసిన సూచన మేరకు నిర్వాహకులు మిల్లు వద్దకు వెళ్తే తమ దగ్గర అవి లేవని తెలిపారని నిర్వాహకులు తమ దృష్టికి తీసుకువచ్చినట్లు తెలిపారు. తూకం సమయంలో జరిగిన అవకతవకలపై సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారని, బాధ్యులు ఎవరైనా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు రామగిరి మండలంలోని నాగేపల్లి గ్రామం వద్ద ఐకేపీ సెంటర్లో రైతులకు సంబంధించిన ధాన్యంలో తూకంలో తేడా వస్తుంది అని చెప్పని రైతులు గమనించి దాదాపు 12-1 గంటల నుండి సమయం నుండి ఇప్పటి వరకు దాదాపు ఇప్పుడు 6 కావస్తా ఉంది. ఒక కాంటా పైన వరి ధాన్యాన్ని పెడితే 41 కిలోలుగా చూపిస్తూ ఉంది. రైతుకు అనుమానం వచ్చి పక్క రత్నాపూర్ గ్రామం నుండి మరొక కాంటాను తీసుకొచ్చి ఆ కాంటా పైన ఆ వరి ధాన్యం బస్తాను పెడితే 42.5 కిలోలు వస్తూ ఉంది. ఇదేంటని చెప్పని నిర్వాహకులను అడగగా మా తప్పిదం కాదని చెప్పని వారు దాటవేస్తూ ఉన్నారు. అలాగే పై అధికారులను కూడా, అంటే కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది, అడిషనల్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది, డిపిఎం గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. రైతులందరి ఆలోచన ఏంటంటే ఆ ట్రక్ షీట్ ఏదైతే ట్రక్కులలో పోయినా, ఇదివరకు దాదాపు ఇక్కడ నుండి 46 ట్రక్కులు పోయినాయి అంటా ఉన్నారు, 36 ట్రక్కులు పోయినాయి అంటా ఉన్నారు. ఆ 36 ట్రక్కులకు సంబంధించిన ఆ వే బ్రిడ్జ్కి సంబంధించిన వే బిల్లులు తీసుకురండి, మేము క్రాస్ చెక్ చేసుకుంటాం, మాకు క్లారిఫికేషన్ కావాలి అని చెప్పని రైతులందరూ అడుగుతూ ఉంటే రైస్ మిల్లర్లు సహకరించట్లేదు. రైస్ మిల్లర్లకు సంబంధించింది ఇక్కడ డిపిఎం గారు కూడా ఇక్కడ సంబంధించిన ఒకవేళ ఆ స్లిప్ కనుక చింపేసినట్టయితే, ఇట్రామా, ఆ ట్రక్ షీట్ కనుక చింపేసినట్టయితే వారి కంప్యూటర్లో ఆ వే బ్రిడ్జ్కి సంబంధించిన కంప్యూటర్లో దానికి సంబంధించిన స్లిప్ ఉంటుంది. కాబట్టి ఇంకొక రైస్ మిల్లుకు సంబంధించిన సుల్తానాబాద్ అతనికి కూడా ఫోన్ చేస్తే ఆయన కూడా సమాధానం ఇవ్వకుండా దాటవేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ నుండి పోయిన ఆ 36కు సంబంధించిన లోడ్లకు సంబంధించిన వరి ధాన్యానికి సంబంధించింది ఏదైతే రైతులకు నష్టం జరగకుండా ఆ రైస్ మిల్లల దగ్గర నుండి రికవరీ చేసైనా ప్రభుత్వం పరంగా కలెక్టర్ గారు దీనిపైన సీరియస్గా చొరవ తీసుకొని, ఏమ్మా నువ్వు ఇప్పుడు ఇందాక అక్కడ పోతే ఏమన్నారమ్మా చెప్పండి.
అంతే సార్. మేము అడిగినాము. అడిగితే ఏమన్నాడు అంటే మాకు కాంటా షార్ట్ వస్తేనే ఇది మేము ఫైల్ చేసి పెట్టుకుంటాం, లేకపోతే మేము ఉంచుకోము, ఎప్పటికప్పుడే కాంటా షీట్ చింపేస్తామని చెప్పిండు.
మరి కంప్యూటర్లో ఉండదా అని మీరు అడిగినరా?
అడిగినాం. అడిగితే కూడా లేదు అని చెప్పిండు. మా ట్రక్ షీట్ డేట్ చెప్తాము.
ఏం రైస్ మిల్ పేరేందమ్మా?
ఆదిత్య.
వాళ్ళు అది
ఎక్కడ అది?
కమాన్పూర్.
కమ్మనుకో.
అది అది అట్లాగే మిగతా రైస్ మిల్లర్లకి ఇక్కడ నుండి ఎక్కడెక్కడి నుండి అయితే ఎక్కడెక్కడికైతే వెళ్ళినాయో అన్ని రైస్ మిల్లర్ల దగ్గర నుండి ఆ వేయింగ్ స్లిప్స్ అన్ని కూడా తెప్పించి కలెక్టర్ గారు దీనిపైన ప్రత్యేకమైన చొరవ చూపి రైతులందరికీ న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పని కోరుతా ఉన్నాను.
లైట్ శ్రీధర్, లైట్ పైకి లేపు.